వెయ్యి వెయ్యి పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు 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 పదిహేను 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 పదహారు పదహారు పదిహేడు పద్దెనిమిది రెండు వేల రెండు ఒకటి రెండు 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 మూడు రెండు మూడు రెండు నాలుగు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఆరు రెండు ఏడు రెండు ఎనిమిది రెండు తొమ్మిది మూడు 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 ఒకటి మూడు ఒకటి మూడు ఒకటి మూడు మూడు నాలుగు మూడు నాలుగు మూడు నాలుగు మూడు మూడు ఆరు మూడు ఆరు మూడు ఎనిమిది మూడు తొమ్మిది నాలుగు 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 రెండు నాలుగు రెండు.
ఇక్కడ కనిపిస్తున్న నెత్తళ్ళన్నీ నాలుగు వేల రెండు వందలకి వేలంపాట్లో వెళ్ళాయి. నెక్స్ట్ వేలంపాట చూద్దాం.
మొత్తం పద్నాలుగు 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 పదిహేను పదిహేను పదహారు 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 పదిహేడు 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 పదిహేడు.
ఇక్కడ కనిపిస్తున్న ఎండు రొయ్యలన్నీ పదిహేడు వందలకి వేలంపాట్లో వెళ్ళాయి. పదిహేడు వందలు ప్లస్ మూడు వందల దళారు మొత్తం రెండు వేలకి ఈ వేలంపాట్లో ఈ రొయ్యలు కొనుక్కున్నారు. తర్వాత వేలంపాట చూద్దాం.
వెయ్యి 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 పదకొండు పన్నెండు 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 పదమూడు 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 పద్నాలుగు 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 పదిహేను పదిహేను పదహారు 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 పదిహేడు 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 పద్దెనిమిది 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 పద్దెనిమిది
ఇప్పుడు జరిగిన వేలంపాట్లో మొత్తం పద్దెనిమిది వందలు ప్లస్ మూడు వందల దళారు రెండు వేల ఒక వందకి వెళ్ళాయి. ఇక్కడ కనిపిస్తున్న చేపలు మరవలు అలాగే కానాకర్తలు.
పదహారు వందల పదహారు వందలు పదహారు వందలు పదహారు వందలు పదహారు వందలు పదహారు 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 పంతొమ్మిది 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 డబ్బులు.
ఇక్కడ కనిపిస్తున్న రొయ్యలన్నీ పంతొమ్మిది వందలకి వేలంపాట్లో వెళ్ళాయి. పంతొమ్మిది వందలు ప్లస్ మూడు వందల దళారు రెండు వేల రెండు వందలు.
రెండు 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 డబ్బులమ్మా.
ఇప్పుడు జరిగిన వేలంపాట్లో ఇక్కడ కనిపిస్తున్న రెండు పోగులు నెత్తళ్ళు అలాగే ఎండు రొయ్యలు కలిపి రెండు వేల రెండు వందల పాటలు వెళ్ళాయి. రెండు వేల రెండు వందలు ప్లస్ నాలుగు వందల దళారు ఓవరాల్గా రెండు వేల ఆరు వందలు అయింది. నెక్స్ట్ వేలంపాట చూద్దాం. ఇప్పుడు జరిగిన వేలంపాట్లో ఇక్కడ కనిపిస్తున్న ఎండు రొయ్యలు ఏడు వందల రూపాయలకి వెళ్ళాయి. ప్లస్ వంద రూపాయలు దళారు కాబట్టి ఓవరాల్గా ఎనిమిది వందలు.
ఎంతకెళ్ళాయి? ఎనిమిది వందలకి వెళ్ళాయా?
అలాగే ఇక్కడ ఈ మూటలో వేస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఎండు రొయ్యలాగా మొత్తం రెండు వేల ఎనిమిది వందల పాటలో వెళ్ళాయి. నెక్స్ట్ వేలంపాట చూద్దాం.
రెండు ఏడు రెండు ఏడు రెండు ఏడు రెండు ఏడు రెండు ఏడు రెండు ఎనిమిది రెండు ఎనిమిది రెండు తొమ్మిది రెండు తొమ్మిది మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు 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 వేల నాలుగు వందలు.
చూసారు కదా, ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలలాగా మొత్తం మూడు వేల నాలుగు వందలకి పాటలు వెళ్ళాయి. మూడు వేల నాలుగు వందలు ప్లస్ నాలుగు వందల దళారు కాబట్టి మొత్తం మూడు వేల ఎనిమిది వందల రూపాయలు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న రెండు పోగులు రెండు వేల ఐదు వందల రూపాయలు. తర్వాత వేలంపాట చూద్దాం.
పద్దెనిమిది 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 పంతొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది.
ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు రొయ్యలలాగా మొత్తం పంతొమ్మిది వందలకి వెళ్ళాయి. పంతొమ్మిది వందలు ప్లస్ మూడు వందల దళారు రెండు వేల ఒక వంద.
ఎంతకెళ్ళి చేపలు? ఎంతకెళ్ళి? ఐదు వేలుకా?
విన్నారు కదా, ఆ రిక్షాతో అలాగా సావర్లన్నీ మొత్తం ఐదు వేల రూపాయలకి కొన్నారు. ఇక్కడ కనిపిస్తున్నన్ని అవే. క్వాలిటీ చూసారు కదా, చాలా బాగున్నాయి. బాగా నీట్గా ఎండి మనం వండుకోవడానికి అయితే నీట్గా సిద్ధంగా రెడీ అయ్యాయి. తరువాతి వేలం పాట చూద్దాం.
రెండు వేలు ఎవరు? రెండు వేలు.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న సావాళ్ళలాగా రెండు వేల రూపాయలకి కొనుక్కున్నారు. మొత్తం ఇద్దరు లేడీస్ కొనుక్కొని వాళ్ళైతే పట్టుకెళ్తున్నారు. రెండు వేల రూపాయలు ప్లస్ నాలుగు వందల దళారు రెండు వేల నాలుగు వందల రూపాయలు.
పదమూడు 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 పద్నాలుగు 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 పద్నాలుగు.
చూసారు కదా, ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు రొయ్యలలాగా పద్నాలుగు వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. తర్వాత వేలంపాట చూద్దాం.
పద్దెనిమిది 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 పంతొమ్మిది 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 రెండు వేలు రెండు ఒకటి రెండు రెండు మూడు రెండు మూడు రెండు నాలుగు రెండు నాలుగు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఐదు రెండు ఏడు ఎనిమిది రెండు ఎనిమిది మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు వేలు.
ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఎండు చేపలలాగా మొత్తం మూడు వేల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. తర్వాత వేలంపాట చూద్దాం.
రెండు మూడు రెండు నాలుగు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఐదు రెండు ఐదు రెండు ఏడు రెండు ఏడు రెండు రెండు ఎనిమిది మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు వందలు చెప్పు.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న నత్తలలాగా మూడు వేల రూపాయలకి వెళ్ళాయి. ప్లస్ మూడు వందల దళారు కాబట్టి మూడు వేల మూడు వందల రూపాయలు. తర్వాత వేలంపాట చూద్దాం.
పదకొండు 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 పన్నెండు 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 పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను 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 పదహారు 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 వందల పదహారు వందల పద్దెనిమిది పద్దెనిమిది.
ఇప్పుడు జరిగిన వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న కానాగర్తలలాగా పద్దెనిమిది వందలకి వేలంపాటలో వెళ్ళాయి. పద్దెనిమిది వందలు ప్లస్ మూడు వందల దళారు కాబట్టి రెండు వేల కొంద.
ఎంతకెళ్ళే? మూడు వేల మూడు వందలకా?
ఈ రిక్షాలో కనబడుతున్న ఈ సావర్లన్నీ మూడు వేల మూడు వందల రూపాయలకి ఒక వ్యక్తి అయితే తీసుకున్నారు. తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
రెండు వేల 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 రెండు వేల.
ఇక్కడ ఇప్పుడు గుంపుగా కనిపిస్తున్న ఈ చేపలకి వేలంపాట పెట్టారు కదా, రెండు వేల రూపాయలు ప్రైజ్ పెట్టి, కానీ ఎవరు వీటిని తీసుకోలేదు. ఇవి చూడటానికి అయితే ఈ విధంగా ఉంటాయి. వీటిని పిచ్చి కనిపిస్తారు. ఇక్కడ గుంపు ఉన్న వాటిలో అన్ని రకాల ఎండు చేపలు కలిసిపోయి ఉన్నాయి.
అమ్మా ఎంత? నాలుగు వేల మూడు వేల ఐదు వందలా? ఆ కింద ఈ కలిపా నాలుగు వేలు. ఎంత కొన్నారు? మూడు వేలుకా?
అలాగే ఇక్కడ మార్కెట్లో వేలంపాట జరిగినప్పుడు చుట్టూ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
ఇది పిచ్చి కాదు, ఇది గొలివెందలు, బడే మెట్ట.
ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరింత fishing కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.